పంచుమర్తి అనురాధ ప్రస్తుత ఎమ్మెల్సీ, తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత, విజయవాడ కార్పొరేషన్కి మాజీ మేయర్గా చేసిన రాజకీయ అనుభవం ఉంది ఆమెకు. ఆమె బీఎస్సీ ఎలక్ట్రానిక్స్ చేశారు. తరువాత పీజీలో జర్నలిజం చేశారు. నాగార్జున యూనివర్సిటీ నుంచి పీజీ జర్నలిజం స్పెషలైజేషన్ చేసి పూర్తి చేశారు. మంచి విద్యావంతురాలు, మంచి వక్త. తెలుగుదేశం విధానాల గురించి, చంద్రబాబు అభివృద్ధి కార్యక్రమాల గురించి ఎప్పటికప్పుడు ప్రజలకు చెప్పే మంచి మహిళా నేత పంచుమర్తి అనురాధ. చేనేత వర్గాల నుంచి వచ్చిన అనురాధ మంచి పట్టున్న నేత. ఏదైనా సరే ప్రజా సమస్యల మీద ఎప్పటికప్పుడు స్పందించే శక్తి ఆమెకుంది. మంగళగిరి నియోజకవర్గంలో నారా లోకేష్ విజయాన్ని కాంక్షిస్తూ కార్పొరేషన్ పరిధిలో ఆమె ప్రచారం చేస్తున్నారు. ఇదే విధంగా ఇక్కడ రత్నాల చెరువు ఏరియాలో, శ్రామిక నగర్ ఏరియాలో చాలా కాలం నుంచి ఇళ్ల పట్టాల సమస్య సమస్యగానే మిగిలిపోయింది. చాలామందికి ఇళ్ల పట్టాలు లేక ఇబ్బందులు పడుతున్నారు. ఈ దిశగా అక్కడ స్థానికంగా ఉండే పేదలకి పర్మనెంట్ ఇళ్ల పట్టాలు, శాశ్వత ఇళ్ల పట్టాలు వచ్చే విధంగా లోకేష్ ద్వారా నేను ప్రయత్నం చేస్తానని ఆమె హామీ ఇస్తున్నారు. లోకేష్ని గెలిపించినట్లయితే తెలుగుదేశం పార్టీ అధికారంలో రాగానే మీ ఇళ్ల పట్టాల పట్టాలని మీకు ఇప్పించేందుకు ప్రయత్నం చేస్తానని ఆమె తమ ప్రసంగాల ద్వారా చెప్తున్నారు. ఏదైనా సరే అధికార పార్టీలోని అవినీతిని, అధికార పార్టీ నేతల అవినీతిని ఎప్పటికప్పుడు ఎండగట్టే పద్ధతి ఆమెకు బాగా తెలుసు. ఏదైనప్పటికీ రాష్ట్ర స్థాయి నాయకురాలుగా ఆమె ఎదిగారు. మేయర్గా ఎంతో రాజకీయ అనుభవం సంపాదించిన అనురాధ చేనేత కార్మికుల గురించి, చేనేత కార్మికుల సమస్యల గురించి కూడా ఆమెకు స్పష్టమైన అవగాహన ఉంది. కార్మికుల గురించి ఎప్పటికప్పుడు మాట్లాడి వారి సమస్యలకి పరిష్కార మార్గాన్ని కూడా అన్వేషించగల శక్తి ఆమెకుంది. ఎమ్మెల్సీగా గెలిచిన తర్వాత కౌన్సిల్లో కూడా చక్కగా మాట్లాడినారు పంచుమర్తి అనురాధ. పంచుమర్తి అనురాధ ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ మంగళగిరికి ప్రచారకర్తగా, వ్యూహకర్తగా చూస్తున్నారు. తెలుగుదేశం పార్టీ తరపు నారా లోకేష్ మంగళగిరిలో గెలిపించినట్లయితే ఇక్కడ స్థానికంగా ఉండే పేదలకు కానీ, చేనేత కార్మికులకు కానీ ఉపాధి అవకాశాలు మరింతగా పెంచే విధంగా నేను కృషి చేయగలనని ఆమె చెప్తున్నారు. ఏదైనప్పటికీ ఇక్కడ స్థానికంగా కొన్ని గ్రామాలను కూడా ఆమె సందర్శిస్తున్నారు. పట్టణంలో, పరిసర ప్రాంతాల్లో, అంటే నియోజకవర్గ స్థాయిలో కూడా ఆమె తన పట్టుని నిలుపుకుంటున్నారు. ప్రభుత్వ అవినీతి విధానాల్ని, అవినీతి మంత్రుల గురించి, అవినీతి నాయకుల గురించి ప్రజలకు ఎప్పటికప్పుడు చేరవేస్తున్నారు.
మీరు నిజం గ్రహించండి, నిజం తెలుసుకోండి, నాయకులు ఎలా ఉంటారో తెలుసుకోండి అని తమ ప్రసంగాల ద్వారా స్పష్టమైన అవగాహనతో మాట్లాడుతున్నారు. టీవీ చర్చల్లో కూడా చక్కగా మాట్లాడే మంచి వక్త, తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధిగా ఆమె ఎన్నో కార్యక్రమాలు రూపొందించారు, ఎన్నో ప్రసంగాలు చేశారు. ఈ దిశగా పేద ప్రజల్ని, మధ్యతరగతి ప్రజల్ని ఆమె ఎక్కువగా ఆకర్షిస్తున్నారు. తెలుగుదేశం పార్టీలో మంచి వాగ్దాటి గల మహిళా నేతగా ఆమె ఎదుగుతున్నారు. పంచుమర్తి అనురాధ విజయవాడ మాజీ మేయర్, ప్రస్తుత ఎమ్మెల్సీ. ఆమె తన ప్రసంగాల ద్వారా ప్రేక్షకుల్ని, ప్రజల్ని, ఓటర్లని ఆకట్టుకున్నారంటే అతిశయోక్తి కాదు. సమస్య ఎక్కడుంటే అక్కడికి వెళ్ళి వారితో చర్చించి తగిన పరిష్కార మార్గాలు అన్వేషించటం, అధికారుల ద్వారా ఆ సమస్య పరిష్కారం ఎలా జరగాలనేది చర్చించి తగిన చర్యలు తీసుకోవాలని ఆదేశాలు జారీ చేయడం కూడా ఆమెలో ప్రత్యేకత. ఏదైనా సరే మంచి ధైర్యం గల మహిళా నేతగా, తెలుగుదేశం పార్టీలో మంచి వక్తగా ఆమె ఎదుగుతున్నారు పంచుమర్తి అనురాధ. గుంటూరు, విజయవాడ పరిసర ప్రాంతాల్లో కూడా ఆమెకి బలమైన అనుచర గణం ఉంది, బలమైన వక్తగా ఆమె పేరు పొందుతుంది. ఈ దిశగా వచ్చే పార్లమెంట్ అసెంబ్లీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని గెలిపించడానికి ఈ రెండు జిల్లాల్లో, అమరావతి పరిసర ప్రాంతాల్లో కూడా ఆమెను ప్రచారం చేసి తెలుగుదేశం పార్టీ విధానాల్ని, మేనిఫెస్టో విధానాల్ని ఆమె ప్రజలందరికీ చెప్తున్నారని తెలుస్తుంది. ఏదైనా సరే బీజేపీ, తెలుగుదేశం, జనసేన ముగ్గురు కలయికతో వచ్చే పార్లమెంటు అసెంబ్లీ ఎన్నికల్లో ఓటర్లు కూటమిని గెలిపించినట్లయితే రాష్ట్రంలో అధికారానికి వస్తుందని, ఈ దిశగా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా చూడాలన్నదే నా తపనని పంచుమర్తి అనురాధ తమ ప్రసంగాల్లో స్పష్టంగా చెప్తున్నారు. చూద్దాం, వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజాతీర్పు ఎలా ఉంటుందో వేచి చూద్దాం.